హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గర అయితే ఉన్నామండి. సో మనకి తెలుసు, వినాయక చవితి అంటే ఎంతోమంది చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు కూడా ఎంతోమంది హ్యాపీగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది వినాయక చవితి అని చెప్పి మనందరం కూడా చెప్తూ ఉంటాం. సో వినాయక చవితి రోజు ఎలాంటి అవాంతరాలు జరగకుండా ముందు నుంచే పోలీస్ శాఖ వారు పర్మిషన్స్ తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. సో ఎలాంటి పర్మిషన్ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అన్న విశేషాలన్నీ కూడా ఈ రోజు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. సో మనతో అయితే ప్రస్తుతం అయితే కావలి డిఎస్పీ శ్రీధర్ గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. వినాయక చవితి అనేది ఎంతో ఒక పెద్ద పండగలాగా కూడా కావలి ప్రజలందరూ కానివ్వండి ఎంతో మంది కానీ జరుపుకుంటూ ఉంటారు. సో ముందుగానే వినాయక విగ్రహాలు పెట్టడానికి కూడా ఎలాంటి పర్మిషన్స్ అనేవి అవసరం అంటారు?
ముఖ్యంగా CMD ప్రేక్షకులందరికీ కూడా నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జరగబోయే వినాయక చవితి సందర్భంగా పోలీసు వారి అనుమతి లేకుండా ఎక్కడ కూడా విగ్రహాలు పెట్టడం జరగకూడదు. పోలీసు వారి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అనుమతి తీసుకున్న తర్వాత మేము కొన్ని కండిషన్స్ కూడా, అనుమతితో పాటు కండిషన్స్ కూడా పెట్టి, షరతులు పెట్టేసి వాళ్ళకి ఒక పాంప్లెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే పాండాల్స్ విగ్రహాలు ఏర్పాటు చేస్తారో ఆ ఏరియాలో ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా సైడ్గా రోడ్డు పక్కగా పెట్టుకోవాలా, ట్రాఫిక్ ప్రాబ్లం లేని చోట పెట్టుకోవాలా. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి నుంచి, తర్వాత మున్సిపాలిటీ వారి నుంచి ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలా. ఎలక్ట్రిసిటీ అరేంజ్మెంట్స్ చేసేటప్పుడు ప్రజలకు కానీ అక్కడ వచ్చే భక్తులకు కానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకొని కరెంటు సౌకర్యాన్ని కల్పించుకోవాలా. మున్సిపాలిటీ వారి అనుమతి కూడా తీసుకోవాలా. అదేవిధంగా నైట్ టైము ఐడల్స్ దగ్గర, వినాయక స్వామి విగ్రహాల దగ్గర ఖచ్చితంగా కమిటీ వారు ఒకరు కానీ ఇద్దరు కానీ ఖచ్చితంగా ఐడల్ దగ్గర అక్కడే పండుకోవాలా. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే నైట్ టైం పోలీసు వారికి తెలియజేయాలా. తర్వాత సౌండ్స్ కూడా రాత్రి 10 తర్వాత ఎవరు కూడా సౌండ్ ఎక్కువ పెట్టి ప్లే చేయడం, పాటలు పెట్టడము ఇవన్నీ కూడా జరగకూడదు. 10 తర్వాత మైక్ సౌండ్స్ అన్నీ కూడా ఆపేయాల్సి వస్తుంది. ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. తర్వాత స్టూడెంట్స్ చదువుకునే వాళ్ళకి అందరూ కూడా మరి 10 పైన పెడితే ఇబ్బందులు కలుగుతాయి. అది కూడా ఈ కమిటీ వారు గమనించాలా.
సార్, మనం చూసుకున్నట్లయితే వినాయక చవితి అంటేనే కమిటీల వారీగా చూసుకొని ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. బాగా కోలాహలంగా డీజేస్ కూడా పెట్టుకొని డాన్సెస్ వేయడం కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఎంతోమంది జనాభా కూడా గుమిగూడుతూ ఉంటారు. సో ఈ వీళ్ళల్లో ఎంతోమంది దొంగలు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళని నివారించడానికి ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకున్నారంటారా?
వాళ్ళని నివారించడానికి ప్రత్యేకంగా క్రైమ్ పార్టీ కానిస్టేబుల్స్ని పెడతాము. ఇంకోటి ముఖ్యంగా 1-2 చోట్ల కాదు ఇది జరిగేది, చాలా చోట్ల ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ వినాయకుడి విగ్రహ ప్రతిష్ట తర్వాత పూజలు చాలా చోట్ల జరుగుతుంటాయి కాబట్టి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలా. ఈ పిక్ ప్యాకెటర్స్ గురించి, తర్వాత చైన్ స్నాచర్స్ ఇవన్నీ కూడా జాగ్రత్త చేసుకోవాలా. ఆ కమిటీ వాళ్ళు కూడా ఈ విషయంలో కొంతమంది వాలంటరీ వర్కర్స్ని పెట్టుకొని ఎలాంటి నేరాలు జరగకుండా చూసుకోవాలా. ముఖ్యంగా సారాయి తాగి లేకపోతే మందు తాగేసి ఆల్కహాల్ తాగి పాండాల్స్ దగ్గర పోవడం, దేవుడి విగ్రహాల దగ్గర పోవడము, ఆడ గొడవలు చేయడం ఇట్లాంటివన్నీ కూడా జరగకుండా కమిటీ వాళ్ళు జాగ్రత్త పడాలా. అలాంటివి ఏమైనా ఉంటే ముందస్తు చర్యగా మా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే మేము వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కంట్రోల్ చేయడం జరుగుతుంది.
సార్, అంతేకాకుండా పర్మిషన్ తీసుకోవాలంటే పోలీస్ స్టేషన్ వరకు వచ్చి ఏదైనా ఫామ్ ఫిల్అప్ చేసి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుందా, లేదా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆన్లైన్లో ఏదైనా అప్లికేషన్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందంటారు?
ఫిజికల్గా మా దగ్గర రావాలండి. ఫిజికల్గా మా దగ్గరకు వచ్చేసి మైక్ పర్మిషన్కి మైక్ చలానా గిలానా కట్టాలా. తర్వాత మేము చెప్పే జాగ్రత్తలు అవన్నీ కూడా వాళ్ళు విని తర్వాత వెళ్ళాల్సి ఉంటుంది. ఆన్లైన్ అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియవు, దీనివల్ల రిస్క్ ఏర్పడుతుంది కాబట్టి ఫిజికల్గా మా దగ్గరికి వచ్చేసి మాతో మాట్లాడి పర్మిషన్ తీసుకుని తర్వాత ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సేఫ్గా పండగ జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నా.
సార్, మామూలుగా నిమజ్జనం టైంలో కూడా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజున నిమజ్జనం చేస్తూ ఉంటారు. కానీ నిమజ్జనం చేసే ప్రతిసారి కూడా మా బొమ్మ ముందెళ్ళాలి, మా బొమ్మ ముందెళ్ళాలని కూడా కొంతమంది అట్లా గ్రూప్గా చేరి గొడవలు చేస్తూ ఉంటారు కదా. అలా అంటే మనం మెయిన్గా చూసుకున్నట్లయితే తుమ్మలపెంట ప్రాంతంలో కానివ్వండి, రామాయపట్నం కానీ ఇటువైపు ఎక్కువగా బొమ్మలు వెళ్తూ ఉంటాయి. సో ఇలాంటి గొడవలు జరగకుండా ఏ విధంగా చూడాలంటారు?
అలాంటి గొడవలు ఏమి జరగకుండా ఉండేందుకు ముందుగా మేము బందోబస్తు ఏర్పాట్లు చేస్తాము. ముందుగా ఏ బొమ్మలు వస్తాయి, వెనక ఏ బొమ్మలు వస్తాయి అన్నీ కూడా నోట్ చేసుకుంటాము. దీని ప్రకారము ముందు వచ్చిన దాన్ని ముందుగా, వెనక వచ్చిన దాన్ని వెనక పోయేటట్టుగా కట్టడి చేసి ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తాం.
సార్, మీ తరపున మా CMD news ప్రేక్షకులకి, వీక్షకులకి, అలాగే ప్రజలందరికీ కూడా వినాయక శుభాకాంక్షలు తెలియజేస్తారు.
వినాయక చవితి శుభాకాంక్షలు CMD ప్రేక్షకులందరికీ కూడా.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే డిఎస్పీ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే ముందుగా వినాయక విగ్రహాన్ని పెట్టాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా ముందుగానే పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్న తర్వాతనే విగ్రహాన్ని పెట్టడం కానీ ఇంకా ఏదైనా కార్యక్రమాలు ఉంటే అవన్నీ కూడా ముందే చెప్పాలి. అంటే ముందుగానే రూల్స్ అన్నీ చెప్పి ఒక పాంప్లెట్ అనేది ఇవ్వడం జరుగుతోంది. ఆ పాంప్లెట్ ప్రకారమే మొత్తం రూల్స్ అన్నీ పాటించి ప్రశాంతంగా అయితే వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పి పోలీస్ శాఖలో ఉన్నటువంటి డిఎస్పీ శ్రీధర్ గారు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా చిన్న నుంచి పెద్ద వరకు ప్రశాంతంగా వినాయక చవితిని జరుపుకోవాలని చెప్పి మా CMD news బృందం నుంచి అయితే మేము కోరుకుంటూ ఉన్నాము. సో ముందుగా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మా CMD news తరపు నుంచి. కెమెరామెన్ వినోద్ తోటి కామాక్షి, కావలిలోని డిఎస్పీ గారి కార్యాలయం దగ్గర నుంచి కావలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.